ఇండియన్ పాలిటీ ప్రాక్టీస్ బిట్స్ మొదటి ప్రశ్న, రాజ్యాంగంలో ఉపరాష్ట్రపతి పదవి గురించి వివరణ ఎక్కడ ఉంది క్రింది వానిలో? ఐదవ భాగం ఆర్టికల్ అరవై మూడు నుంచి డెబ్బై వరకు. తర్వాయి ప్రశ్న, రాజ్యసభకు పదవీ రీత్యా ఎవరు అధ్యక్షులుగా వ్యవహరిస్తారు క్రింది వానిలో? ఉపరాష్ట్రపతి అధ్యక్షులుగా వ్యవహరిస్తారు. రాజ్యసభకు పదవీ రీత్యా ఉపరాష్ట్రపతి అధ్యక్షులుగా వ్యవహరిస్తారు. తర్వాయి ప్రశ్న, ఉపరాష్ట్రపతి తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరించేందుకు ఎవరి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేయాలి? సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేయాలి. ఉపరాష్ట్రపతి తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరించేందుకు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉంటుంది. తర్వాయి ప్రశ్న, భారతదేశంలో ఏ సభలోనూ సభ్యత్వం లేకుండానే ఒక సభకు అధ్యక్షత వహించే వ్యక్తి ఎవరు క్రింది వానిలో? ఉపరాష్ట్రపతి. తర్వాయి ప్రశ్న, ఉపరాష్ట్రపతి పదవి నిర్వహించి రాష్ట్రపతి పదవికి పోటీ చేసి ఓడిపోయిన ఏకైక వ్యక్తి ఎవరు క్రింది వానిలో? భైరన్ సింగ్ షెకావత్. తర్వాయి ప్రశ్న, రాష్ట్ర కార్యనిర్వాహక శాఖలో అంతర్భాగం కానిది ఎవరు? Attorney general రాష్ట్ర కార్యనిర్వాహక శాఖలో అంతర్భాగం కాదు. తర్వాయి ప్రశ్న, ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి పదవీ విరమణ చేసే శాసనమండలి సభ్యులను గుర్తించండి క్రింది వానిలో. ఒకటి బై మూడో వంతు. తర్వాయి ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ అమరావతి, తెలంగాణ హైదరాబాద్లో హైకోర్టులు ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చాయి? రెండు వేల పంతొమ్మిది జనవరి ఒకటి నుంచి. తర్వాయి ప్రశ్న తర్వాయి ప్రశ్న పియుసిఎల్ అంటే ఏమిటి? People's Union of Civil Liberties P U C L అనగా. ఇవి కొన్ని ముఖ్యమైన భారత రాజ్యాంగానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నాను. Thank you.